తాడపత్రి మరోసారి బగ్గుమన్నది. ఎందుకంటే తాడపత్రి ఎలక్షన్స్ అయిపోయినప్పటి నుంచి కూడా ఏ విధంగా అల్లర్లు జరిగినాయో మనందరికీ తెలుసు. కానీ 144 సెక్షన్ పెట్టారు, ఎంతోమంది పోలీసులు పహారా కాస్తున్నప్పటికి కూడా మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డిని తాడపత్రికి రావద్దు అంటూ హుకుం జారీ చేశారు. ఒకవేళ తాడపత్రికి కనుక వస్తే ఖచ్చితంగా అల్లర్లు జరుగుతాయంటూ డైరెక్ట్గానే Jcprabhakar రెడ్డి వార్నింగ్ ఇచ్చిన పరిస్థితి కూడా మనం చూసాం. కానీ ప్రస్తుతం తాడపత్రిలో Jcprabhakar రెడ్డి కానీ, ఆయన తనయుడు ప్రస్తుత ఎమ్మెల్యే జేసీ అస్మిత్ రెడ్డి కానీ, జేసీ పవన్ రెడ్డి కానీ ఎవరు కూడా తాడపత్రిలో లేరు. ఎందుకంటే Jcprabhakar రెడ్డికి ఆరోగ్యం సరిగా లేక హైదరాబాద్లో ఉంటున్నారు. ఇటువంటి పరిస్థితుల్లో ఈరోజు పోలీసులు వద్దన్నా కూడా, వద్దని వారించినా కూడా తాడపత్రికి వెళ్ళారు. కొండాపురం దగ్గర ఆపినప్పటికి కూడా పెద్దారెడ్డిని వద్దు ఇక్కడ, ఎందుకంటే ఉద్రిక్త పరిస్థితి ఉంది అని చెప్పినప్పటికి కూడా ఎంత వారించినా కూడా కేతిరెడ్డి పెద్దారెడ్డి వినలేదంట. పోలీసులు చెప్పినా కూడా వినకపోగా తాడపత్రిలోకి ఎంటర్ కాగానే దాదాపు కొన్ని వందల మంది మూకుమ్మడిగా కేతిరెడ్డి పెద్దారెడ్డి వాహనం పైన, అలాగే కందిగోపుల మురళీను, అలాగే అడ్డు రఫీ అనే వ్యక్తికి మాత్రం భారీగా దెబ్బలు తగిలినాయని మనకున్న సమాచారం. ఈ అడ్డు రఫీ ఎవరైతే ఉన్నారో ఆయన కూడా వైఎస్ఆర్సీపీ కార్యకర్త, వైఎస్ఆర్సీపీ నాయకులు, మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి దగ్గర ముఖ్య అనుచరుడిగా ఉన్న వ్యక్తి. ఈయనకు కూడా దెబ్బలు తగిలినాయని మనకున్న సమాచారం. ఏదేమైనా తాడపత్రి మరొకసారి బగ్గుమన్నది, తాడపత్రిలో ఉద్రిక్త వాతావరణం నెలకొన్నది. ఇటువంటి పరిస్థితుల్లో తాడపత్రిలో ఎటువంటి పరిస్థితుల్లో కేతిరెడ్డి పెద్దారెడ్డి ఎంటర్ అయితే బాగుండదని పోలీసులు ఎంత చెప్పినా, ఎందుకంటే ఇంటెలిజెన్సీ సమాచారం ఉంది, పెద్దారెడ్డి గనక తాడపత్రికి వస్తే గొడవలు జరుగుతాయనేది అందరికీ తెలిసిన సమాచారమే. ఎన్నోసార్లు ప్రత్యక్షంగా పరోక్షంగా Jcprabhakar రెడ్డి కనుక చెప్పారు. కానీ Jcprabhakar రెడ్డి గారు లేరు తాడపత్రిలో, అస్మిత్ రెడ్డి గారు కూడా లేరు. ఒకవేళ Jcprabhakar రెడ్డి కానీ లేకపోతే ఆయన తనుడు అస్మిత్ రెడ్డి కానీ ఉంటే గొడవలు జరిగేవా లేవా అనేది మరి మనకు తెలియదు. కానీ ఏది ఏమైనా వాళ్ళు లేనప్పుడే ఈ విధంగా జరిగింది. ఒకవేళ వాళ్ళు ఉండింటే ఏంటి పరిస్థితి అంటే గొడవలు జరిగేదా, లేకపోతే జరక్కోకుండా ఆపేవాళ్ళ, లేకపోతే ఇంకా పెద్ద ఎత్తున జరిగేవా అనేది మనకు సమాచారం తెలియాల్సి ఉంది. ఏది ఏమైనా తాడపత్రిలో ఇక్కడ చూస్తున్నాం మనం విజువల్స్లో ఒక స్కూటరు, ఒక కారు కూడా, ఇన్నోవా కారును కూడా తిప్పి పడేశారు. పోలీసులు వచ్చారు. కేతిరెడ్డి పెద్దారెడ్డిని కూడా తాడపత్రి నుంచి పంపిన పరిస్థితి కూడా మనం చూస్తున్నాం. ఇక్కడ రాళ్ళు అన్నీ ఉన్నాయి, పోలీసు జీపులు ఉన్నాయి, వందల మంది దాడి చేశారని కూడా మనకున్న సమాచారం. ఇక్కడ చూస్తున్నాం కందిగోపుల మురళి వాహనాన్ని ధ్వంసం చేశారు. ఇది కూడా ఒక వెహికల్ తిప్పేశారు, ఏకంగా తిప్పేశారు. అక్కడ ఉన్న వాళ్ళు కూడా పోలీసుల రక్షణ లేకపోయి ఉంటే మరింత ప్రమాదం జరిగేది, ప్రాణ నష్టం కూడా జరిగేది అంటూ కూడా అక్కడున్న ప్రత్యక్ష సాక్షులు చెబుతున్నారు. పోలీసులు కనుక లేకపోతే ప్రాణ నష్టం ఖచ్చితంగా జరిగి ఉండేది అంటున్నారు. ఇక్కడ మనం చూస్తున్నాం మాజీ ఎమ్మెల్యే పెద్దారెడ్డిని తాడపత్రి నుంచి బయటికి పంపిస్తున్నారు. ఇక్కడ పెద్దారెడ్డి వాహనం దిగుతున్నారు. అంతకుముందే కందిగోపాల మురళి కావచ్చు, ఈ అడ్డు రఫీ ఎవరైతే ఉన్నారో ఆ రఫీ మీద కూడా దాడి జరిగిన పరిస్థితి కూడా చూసాం. కానీ అక్కడ 144 సెక్షన్ కూడా అమల్లో పెట్టారనేది మనకున్న సమాచారం. ఏదేమైనా పెద్దారెడ్డి కనుక తాడపత్రికి వస్తే గొడవలు జరుగుతాయి అని Jcprabhakar రెడ్డి గారు ఎప్పటి నుంచో చెబుతూనే ఉన్నారు. ఆ విధంగానే ఈరోజు పెద్దారెడ్డి తాడపత్రికి రాగానే గొడవ జరిగింది. ఇక్కడ చూస్తున్నాం విజువల్స్లో. కానీ ఏది ఏమైనా ఈ పరిస్థితికి కారణాలు ఏంటి అనేది ap39tv రేపు నిగ్గు తేల్చబోతోంది. తాడపత్రిలో మాత్రం భయానక వాతావరణం, ఉద్రిక్త వాతావరణం అయితే కొనసాగుతోంది.